గోమాతను మనం రక్షిస్తే భూమాత మనల్ని రక్షిస్తుందని మాజీ T T D board member Muramshetti Ramulu అన్నారు. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నిక్షిప్తమై ఉంటాయని, గోమాతను పూజిస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతల ఆశీస్సులు ప్రజలపై ఉంటాయన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కైలాసగిరి ఆలయంలో గోమాతకు కుంకుమార్చన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. గోసేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని గోమాతలకు ప్రత్యక్షంగా కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే కైలాసగిరి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కుంకుమార్చనలో పాల్గొన్న భక్తులకు నిర్వాహకులు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో మాజీ T T D board member Muramshetti Ramulu పాల్గొని నిర్వాహకులతో కలిసి మాట్లాడారు. గోమాతను పూజిస్తే ముప్పై మూడు కోట్ల దేవతలను పూజించినంత పుణ్యఫలం దక్కుతుందన్నారు. వచ్చే రాఖీ పౌర్ణమి పండుగకు గోమయంతో చేసిన రాఖీలను, వినాయక చవితికి గోమయంతో చేసిన వినాయకుణ్ణి ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టామన్నారు. ఇప్పటి వరకు ప్రత్యక్షంగా గోమాతలకు కుంకుమార్చన కార్యక్రమం ఎక్కడా నిర్వహించలేదని, మొదటిసారి సిద్దిపేటలో నిర్వహించినందుకు భక్తుల నుంచి విశేష స్పందన లభించిందన్నారు. ఇక నుండి ప్రతి ఆదివారం సిద్దిపేట కైలాసగిరి ఆలయంలో గోమాతలకు కుంకుమార్చనతో పాటు పలు రకాల పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమాలలో పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని ఆకాంక్షించారు.
ప్రత్యక్షంగా గోశాలలో పూజ చేయడము, గోమాత విగ్రహం పెట్టుకొని పూజ చేయడం సామూహికంగా ఎవరి ఇళ్ళలో మీరు చేసుకోవచ్చు. ఇదొకటి. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల దేవతలు అందులో ఉన్నాయి అన్నప్పుడు మనకి ఇంతకంటే నిదర్శనం ఇంకేముంది? కాబట్టి ఎక్కువ గోమాతను పూజిస్తే భూమాత రక్షిస్తుంది. గో గోవిందుడే గోపాలుడు, గోపాలుడే గోవిందుడు. గోపాలు గోమాత ఆలింగనమే గోవిందుని ఆలింగనం. కాబట్టి మన గోమాతను ఆలింగనం చేసుకుంటే వెంకటేశ్వర స్వామిని, గోవిందుణ్ణి, గోపాలుణ్ణి ఆలింగనం చేసుకున్నటువంటి పుణ్యం దక్కుతుంది. కాబట్టి ఈ యొక్క మీ అందరి వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీ అందరి ఈ యొక్క గణేష్ సేవ పరిషత్ అని పెట్టించడం జరిగింది. రాబోయే కాలంలో కూడా దీన్ని ఇంకో విస్తరించే ఆలోచన మేము ఉన్నాం.
మీకు గోమయంతో చేసిన వినాయకులను ఇవ్వబడతాయి. మట్టి వినాయకులను తెచ్చి పూజ చేసి మన భూదేవిని కలుషితం చేసిన దానికంటే గో గోమయంతో చేసిన వినాయకులకు పూజ చేయండి. గో గో భూదేవిని మనం రక్షించుకుంటాము. అది మనం ఎక్కడేసినా చెట్లలో వేసినా చెట్లు మొలుస్తుంది, చెట్లకు వేసినా కానీ ఎరువులాగా పనిచేస్తుంది. భూ భూమాతకు కూడా చాలా మంచిది. అందరు కూడా ప్లాస్టిక్ అన్ని ఫ్యాబ్రిక్ అవి ఇవి వాడడం కంటే గోమాతతోని గోమయంతో చేసిన వస్తువులు వాడండి. మేము ఈసారి రాఖీ పుణ్యానికి గోమయంతో చేసిన రాఖీలు మా గోమాత సేవా పరిషత్ సభ్యులకు ఇవ్వడం జరుగుతుంది.
ఒక్కొక్కరు ఎవరున్నా తీసుకోండి. మనం రాఖీలు తెచ్చుకుంటాం, ప్లాస్టిక్ రాఖీలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. అవి డస్ట్బిన్లో చెత్తలు అటు ఇటు అవన్నీ తినేటి మళ్ళీ ఆవులే తింటున్నాయి. కాబట్టి అట్లా కాదు, మనం గోమయంతో చేసిన ఆవు గోమయంతో చేసిన రాఖీలను గోమాత సేవా పరిషత్ తరపున మూరంశెట్టి రాములు బాబు గారు మనకిస్తారు. దయచేసి అందరు గోమయంతో చేసిన రాఖీలే కట్టుకోవాలి.